Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. ఈ వీడియో నా birthday shopping కొంచెం కొంచెం షేర్ చేస్తాను. అండ్ అందులో నేను తీసుకున్న డ్రెస్ కూడా షేర్ చేస్తాను. నెక్స్ట్ అంతా ఫెస్టివల్ సీజన్ కదా, సంక్రాంతి కదా, సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీరు కూడా చూసుకోవచ్చు. అండ్ ఎక్కడ తీసుకున్నాను ఏంటి అంతా చూపిస్తానమాట. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూసి మీకు నచ్చినట్లయితే ఆల్రెడీ చూస్తూ లైక్ చేస్తూ కామెంట్ చేస్తున్న అందరికీ thank you so much. ఏంటి అంటే చాలామంది నా వీడియోకి కామెంట్స్ ఏంటి అంటే మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ అయి ఉంటారో వాళ్ళు మాత్రమే మోస్ట్లీ కామెంట్స్ చేయడానికి అవుతుంది. సో అందుకు కొంతమంది నాకు పర్సనల్గా ఫ్రెండ్స్ కానీ ఏంటంటారు మెసేజ్ చేస్తారు, ఏంటంటారు కామెంట్స్ పెట్టడానికి అవ్వట్లేదు అని. మీరు ఫ్రెండ్స్ అన్నా ఫ్యామిలీ మెంబర్స్ అయినా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రమే కామెంట్ పెట్టడానికి అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకుండా కామెంట్ పెడదామా అంటే కుదరదు, జస్ట్ అంటే అది తెలుస్తుంది. సో అది నేను ఇక్కడ చెప్దాం అనుకున్నాను. ఇప్పుడైతే నా డ్రెస్సెస్ చూపించేస్తాను, ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే ఇలా ఒక రెండు డ్రెస్సులు అండ్ ఒక టీ షర్ట్ అంటే టీ షర్ట్లో ఒక రెండు, నేను కామన్గా నైట్ వేర్ ఎక్కువగానే యూజ్ చేస్తాను. I mean night wear కాదు, ట్రాక్స్ అండ్ టీ షర్ట్స్ వేసుకుంటాను. దాంతోపాటు మాకు వింటర్ బాగా అనిపిస్తూ ఉంటుంది కదా, సో ఒక వింటర్ కోసం అని కాదు, వింటర్లో ఎప్పుడన్నా ఏదైనా అకేషన్లో వేసుకుందామని చెప్పి ఒక స్వెట్ షర్ట్ అలా తీసుకున్నాను. బట్ అవన్నీ షేర్ చేసుకోవట్లేదు, నెక్స్ట్ వేసుకునే ప్రతిసారి చూపిస్తాను ఏదైతే న్యూ ఉన్నాయో అవి. అండ్ ఇప్పుడు నా బర్త్డేకి ఏం తీసుకున్నానో డ్రెస్సెస్ అయితే చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడైతే ఎల్లో కలర్ నేను ఇప్పుడు ఇలా చూపిస్తాను కదా, తర్వాత నేను కంప్లీట్గా చూపిస్తాను. ఈ డ్రెస్ కంప్లీట్గా జార్జెట్ ఉంటుంది కదా, ఫాల్ అయ్యే జార్జెట్ అనమాట. ఇదిగోండి దుప్పట్టా చూస్తే ఇంకా తెలుస్తుంది, కంప్లీట్ ఫాల్ అండ్ మెటీరియల్ అంటాం కదా, సో అది దుప్పట్టా అయితే ఇలా ఉండింది, చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉండింది. ఇంకా ఇది టాప్ అయితే ఫ్రాక్లా ఉంటుంది.
ఇలా వస్తుంది. యాక్చువల్గా ఈ డ్రెస్ చూడగానే మా హస్బెండ్ నన్ను అడిగారు, నువ్వు ఇలాంటివి వేసుకోవు కదా అని చెప్పి. మిర్రర్ ఉంటుంది కదా, అది రియల్ మిర్రర్ అనమాట. సో అందుకే తీసుకున్నాను. యాక్చువల్గా నేను ఇలాంటి మెరుపులు ఇవి వర్క్ చాలా తక్కువ. బిఫోర్ నేను మహిద్ బర్త్డేలో కూడా ఒకటి వర్క్ తీసుకున్నాను, అది 12 ఇయర్స్ బిఫోర్ది. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో నాకు ఏది ఇంత హెవీ వర్క్స్ అయితే నేను అసలు వేసుకోను. మోస్ట్లీ కామ్గా అనిపించే డ్రెస్లే నాకు నచ్చుతాయి. సో ఇదైతే తీసుకున్నాను. ఇది ఇంకా నెక్స్ట్ కిందన కూడా ఎలా ఉంటుంది, మనకి కలంకారీ వస్తుంది కదా, కలంకారీ అటాచ్ అయ్యి ఉంటుంది అనమాట. సో ఇది జార్జెట్ది. ఇది నేను తేజస్విని కలెక్షన్స్ అని మనకి యూట్యూబ్ వీడియోస్ ఉంటాయి కదా, వాళ్ళు బాగా మంచిగా వాళ్ళ క్లాత్ వేర్ అయితే బాగుంటుంది, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇలాంటి ప్రమోషన్ వీడియోస్ కాదు. సో ఇది ఒక డ్రెస్. అండ్ ఇంకా ఇది ఆవాస బ్రాండ్ నుంచి నేను రిలయన్స్ స్టోర్లో తీసుకున్నాను. ఇది యాక్చువల్గా మనకి రిలయన్స్లో ఉన్నవి అజియోలో ఉంటాయి కదా, బట్ ఇదైతే లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నాకు తెలిసి ఒక్కొక్క రిలయన్స్లో ఒక్కొక్క కలెక్షన్ ఉంటుంది కదా, అన్ని రిలయన్స్లో ఉండకపోవచ్చు కూడా. ఈ డ్రెస్ అయితే మా హస్బెండ్ తీసిచ్చారు, అంటే అది నేను కొనుక్కున్నాను, నాకు ఆన్లైన్లో తెప్పించుకున్నాను. దుప్పట్టా ఇది చాలా బాగుండింది. నేను నా దగ్గర నేను 9th క్లాస్లో అలా ఉండేటప్పుడు నా దగ్గర ఒక గ్రీన్ కలర్ డ్రెస్ ఉండేది, నాచు గ్రీన్ కలర్. అది ఏంటి అంటే కంప్లీట్ పట్టు డ్రెస్ అనమాట. మా డాడీ నాకు అప్పుడే పట్టుది 1600 ఇంకా ఎక్కువే పడింది, అది కొనిపెట్టి ఒక బర్త్డేకి ఇచ్చారు. నేను అది ఎప్పుడు స్కూల్కి వేసుకున్నా అందరూ అనేవారు ఎంత బాగుంటుందో ఈ డ్రెస్, ఎంత బాగుంటుందో. తర్వాత అప్పుడు మీకు గుర్తున్నట్టయితే మనం స్టిచ్చింగ్ చేసుకునే డ్రెస్సులు వేసుకునే వాళ్ళం కదా, ఎంత బాగుండేవో. సో ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా అంత బాగా చేయట్లేదు. అదైతే సేమ్ నాకు మా హస్బెండ్ ఎప్పుడూ సెలెక్ట్ చేయడం అలాంటివి అయితే చేయరు. రిలయన్స్లో చూసి ఈ డ్రెస్ చూడు పట్టుది జరీది నీకు అంటావు కదా, మా డాడీ దగ్గర నాకు ఆ డ్రెస్ తీశారు, నాకు అలాంటిది మళ్ళీ దొరకలేదు అని చెప్పి ఇది నచ్చుతుందేమని. నిజంగా చాలా బాగుండింది. సో ఈ డ్రెస్సు ఈ రెండిట్లో ఏదో ఒకటి బర్త్డే రోజు వేసుకుందామని నా ప్లాను, చూడాలి ఏది వేసుకుందామని. ఇంకా ఇదైతే ప్యాంట్ వచ్చింది, అంటే ఫుల్గా ప్లాజో రాలేదు అలా అని చెప్పి స్ట్రైట్ కట్ రాలేదు, మిడిల్గా ఉంది. నాకైతే సరిపోయింది, కరెక్ట్గా ఉండింది. దుపట్టా మాత్రం ఎంత పెద్దగా ఉందంటే చాలా బాగుండింది. సో అండ్ అది తక్కువే పడింది, 1500 ఎంత పడింది. ఇది అయితే 3000 I mean 28 పడింది. ఇదైతే ఎవరికైనా రిలయన్స్ స్టోర్లో దొరికేస్తుంది మోస్ట్లీ, బట్ అన్ని స్టోర్స్లో దొరుకుతుందో లేదో నాకు తెలీదు. సో ఇది అదొక డ్రెస్సు, ఇదొక డ్రెస్సు, ఏదో ఒకటి మార్నింగ్ ఆ టైం బట్టి బర్త్డే రోజు వేసేసుకుంటాను. అండ్ ఈవినింగ్ బయటికి వెళ్ళే ప్లాన్ ఏమైనా ఉంటే నేను కంపల్సరీగా ఏదో ఒక టీషర్టే వేసుకుంటాను.
ఇవి నా బర్త్డే డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకా చిన్నగా గోల్డ్ షాపింగ్ చేసుకున్నాను కళ్యాణ్లో, అది కూడా నేను ఒక వీడియోలో షేర్ చేసుకుంటాను. నా బర్త్డేకి మా పిల్లలు మా హస్బెండ్ ఏం గిఫ్ట్స్ ఇస్తారు, అసలు కామెడీ ఏంటంటే బర్త్డే గిఫ్ట్స్ అందరికీ సర్ప్రైజ్ ఉంటాయి, నాకు సర్ప్రైజ్ అయితే ఏమీ ఉండవు. నాకు వాళ్ళు ఏం కొంటారు వాళ్ళు ఏమి ఇస్తారు అన్నీ తెలిసిపోతాయి అన్నమాట. సో ఇలా ఉండింది. ఇప్పుడైతే ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
ఇక్కడ మహి కిషి స్కూల్లో యాన్యువల్ ఫంక్షన్ స్టార్ట్ అయిందండి. ఎప్పుడు డిసెంబర్ 23, 24న ఈ స్కూల్లో యాన్యువల్ ఫంక్షన్ చేస్తారనమాట. యాక్చువల్గా మేము బిఫోర్ ఉండే చోట ఒక ఇయర్ యాన్యువల్ ఫంక్షన్ అయ్యేది, ఇంకొక ఇయర్ సమ్ సైన్స్ ఎగ్జిబిషన్ కానీ స్పోర్ట్స్ క్లాస్ అలాగా అయ్యేవన్నమాట. బట్ ఇక్కడ అలా కాదు, ఎవ్రీ ఇయర్ యాన్యువల్ ఫంక్షన్ చేస్తూ ఉన్నారు. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. నాకైతే వీళ్ళ డెకరేషన్ వీళ్ళ ఇది చూసి ఏదో బిగ్ బాస్ ఫైనల్స్ తర్వాత బాహుబలి స్టేజ్ అలాంటిది ఫీల్ కలిగింది. ఎంతలా డెకరేట్ చేశారో స్కూల్కి, నిజంగా చాలా బాగా చేశారు. చూడండి, కార్ పార్కింగ్ అయితే అసలు పేరెంట్స్ అందరూ అనుకున్నాం కార్ పార్కింగ్కి ఇబ్బంది అవుతుందేమో అని. అసలు వాళ్ళు చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారండి. స్కూల్ వాళ్ళు కూడా ఇలా కోఆపరేట్ చేస్తే పేరెంట్స్కి బాగుంటుంది. కార్ పార్కింగ్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేసేసి ఇంకా కొంచెం వాక్ చేయాలి, జస్ట్ ఇంకా వాక్ చేసేస్తే స్కూల్. ఈ స్కూల్ ఏంటంటే నర్సరీ నుంచి +2 వరకు ఉంటుంది. ఈ నార్త్ సైడు చాలా స్కూళ్ళు మనకి ఇంటర్మీడియట్ కూడా కంబైండ్ అయి ఉంటాయన్నమాట స్కూల్స్లో. సిబిఎస్సి స్కూల్ ఇది. 2 డేస్ డివైడ్ చేశారు పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అనేవి. డ్యాన్స్లు, రామాయణం, జగన్నాథ స్వామి కదా పూరి, ఆ జగన్నాథ స్వామి కోసం ఒక స్టోరీ అండ్ చాలా స్టోరీస్ రతన్ టాటాకి ట్రిబ్యూట్ ఇచ్చారు. చాలా బాగా చేశారండి పిల్లలు, అసలు హ్యాట్స్ ఆఫ్ అనుకోవాలి, ఎంత బాగా చేశారో. చూసారా ఎంత పెద్ద సెట్స్ లాగా ఈ పక్కనంతా సెల్ఫీ స్టాండ్ అని చెప్పేసి అలా చేశారు. స్కూల్ అంతా ఎక్కడ లైటింగ్ లేకుండా ఏ మూల లేదేమో, ఇంకొక పెద్ద జాతర మేళ అంటాం కదా అలా ఉండింది. ఇవన్నీ స్టాల్సే. నేను నెక్స్ట్ వీడియోలో పిల్లల డ్యాన్స్ అయితే చూపిస్తాను. వీడియో పెద్దదైపోతా ఉంది కదా, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye bye.